లక్ష్మీదేవి అవతారం కదిలితే తప్ప ఆయన హృదయంలో హృదయం కలవదన కలగదన కదలదనమాట. అందుకే దయాహృదయం అని చెప్పి రచించారు. దయాహృదయం అంటే గుండెల్లో దయ ఉంటుందన్నమాట. ఆయన గుండె నిండా దయ ఉంటుంది కాబట్టి దయాహృదయం వేదాంత దీక్షకులు రచిస్తారనమాట. ముందు లక్ష్మీదేవి కదిలి వచ్చేసింది. కొల్హాపురంలో కొలువుదీరు ఉందన్నమాట. సమస్త భక్తుల యొక్క కటాక్షం కోసం కొల్హాపురంలో కొలువుదీరు ఉందని మహాలక్ష్మీదేవి. అయ్యో నా లక్ష్మీదేవి వెళ్ళిపోయిందని చెప్పి, లక్ష్మి వెళ్ళిపోయిందని చెప్పి శ్రీమన్నారాయణమూర్తి వైకుంఠాన్ని దిగి వైకుంఠం నుంచి దిగి వచ్చి వాడవాద వీధి మొత్తం తిరుగుతున్నాడు అనమాట. మొట్టమొదటి పాదం ఎక్కడ పెట్టారంటే ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ఉండేటువంటి కొండ మీద పెట్టారనమాట. తిరుగుతూ వస్తున్నారు ఆయన. వెంటనే వరాహస్వామి వచ్చారు. ఎవరయ్యా నువ్వు, నేను ఉండే ప్రాంతం ఇది ఎందుకు వచ్చావు అని చెప్పారనమాట. అడిగారు అడిగారనమాట. నేనయ్యా లక్ష్మీదేవి దూరం అవ్వడం వల్ల నేను ఆ లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఈ క్షేత్రానికి వచ్చానయ్యా. కాబట్టి నేను కొంతకాలం ఇక్కడ నివాసం ఉంటాను. నాకు నీ ఉండేటువంటి ప్రదేశాన్ని కొద్దిగా అరువుగా ఇప్పిస్తామని చెప్పి, అంటే లీజ్ అనమాట. లీజుగా తీసుకున్నారు వరాహస్వామి క్షేత్రాన్ని. యథార్థానికి ఆ కొండలన్నీ కూడా వరాహస్వామికి చెందినటువంటివి, వెంకటేశ్వర స్వామికి చెందినటువంటివి కాదు. ఆ కొండలన్నీ కూడా వరాహస్వామి ఉన్నటువంటి నివాస స్థానం అదంతా కూడా. మహానుభావ, నువ్వు వెంకటేశ్వరుగా ఇక్కడ కొండ మీద కొలువుదీరు ఉంటావు, కానీ ఈ కొండంతా నాది. కానీ వచ్చిన భక్తులందరూ కూడా నిన్నే దర్శిస్తారు తప్ప నాకు పూజలు పునస్కారాలు ఎక్కడుంటాయి, నాకు ఉండవు కదా, నా పేరే ఉండదు. నువ్వు వచ్చి లీజుకు తీసుకున్నటువంటి వ్యక్తి పెరిగి పెరిగిపోతూ ఉంటే అసలు వాండ్రు ఆయన, ఆయన పేరు ప్రఖ్యాత లేకపోతే ఎలాగా? సరే అని చెప్పి వెంకటేశ్వర స్వామి వరాహస్వామి ఒక వరా ఒక లీ ఒక అగ్రిమెంట్ రాసుకున్నారన్నమాట. నేను ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం మీద కొండల మీద వెలిసి ఉన్నంతకాలం కలియుగాంత వరకు కూడా నన్ను ఎవరైతే చూడడానికి వస్తారో ముందు దర్శనం నీదికి చెయ్యాలి. నీ దర్శనం చేసుకున్న తర్వాతే నా దర్శనం చేసుకుంటే పరిపూర్ణ ఫలితం వస్తుందని చెప్పి సాక్షాత్గా వెంకటేశ్వర స్వామి ఆ వరాహస్వామికి ఇచ్చినటువంటి మాట అన్నమాట. ఆ మాట ప్రకారం వరాహస్వామి ఇచ్చినటువంటి మాట అన్నమాట. సరే, ఇద్దరికి ఒప్పందమైంది, బాగానే ఉంది. ఎక్కడి నుంచి వెళ్తారో ఎక్కడ తిరుగుతున్నారో ఏమో తెలియదు. లక్ష్మీదేవి అయితే అలిగి వచ్చేసింది, కానీ భర్తని వదిలిపెట్టి ఉండలేదన్నాను కదండి. ఎక్కడ వదిలిపెట్టి ఉంటుంది ఆవిడ పాపం. అయ్యో నా శ్రీవారు ఏం చేస్తున్నారు, ఏమైపోయారని చెప్పి ఆవిడ ఉండబట్టలేక ఎక్కడున్నారో తెలుసుకుందన్నమాట నారద మహాముని చేత. ఎక్కడున్నారో తెలుసుకుని తెలుసుకుని చక్కగా బ్రహ్మదేవుణ్ణి సదాశివుణ్ణి కూడా ఒక గోవుని గోదూడని తయారు చేయించి వచ్చిందన్నమాట లక్ష్మీదేవి అంతటిది. అయ్యో మా వారు ఆకలి అలమటించిపోతున్నారయ్యా, ఆయన ఆకలి నేను ఉంటే వైకుంఠంలో ఉంటే చక్కగా ఆయన ఆకలి బాధలు చూసేదాన్ని, నేను ఆకలికి తట్టుకోలేకుండా చెప్పి ఒక గోవుని గోదూడని ఇచ్చి బ్రహ్మగారిని రుద్రుని ఆ రూపంలో మార్చి గోపాల బాలకుల దగ్గర అప్పచెప్పింది అనమాట. ఈ గోవుని అమ్మేసింది అనమాట ఆవిడ. అమ్మిందని ఆవిడకి అప్పచెప్పింది ఆయన సంరక్షణ అంతా కూడా. బ్రహ్మగారికి తెలుసు తన తండ్రి ఎక్కడున్నాడో. వెంటనే ఆ గోస్వరూపంలో ఉన్నటువంటి గో యొక్క గోవు బ్రహ్మగారు ఏం చేశారంటే, పుట్టలో పడుకున్నాడు నా తండ్రి అని చెప్పి ప్రతి నిత్యం కూడా గోపాల ఈ యొక్క ఆవుల మందలోంచి తప్పించుకుని వచ్చి అక్కడ ఆవు పాలు ఇస్తూ ఉండేదన్నమాట.
ఆవు పాలు ఇస్తోందా అని చెప్పి వెంటనే కొంత రాజు కొన్ని రోజుల తర్వాత అన్ని పాలు అన్ని ఆవులు కూడా సక్రమంగానే పాలిస్తున్నాయి, ఈ ఆవుకు మాత్రం ఏమైంది, ఇది ఎందుకు సక్రమంగా పాలు ఇవ్వట్లేదు అని చెప్పి ఆ గోపాల బాలకుడు దీని మీద కన్ను వేశాడు అనమాట. ఆయన చూశాడు, అబ్బో ఈ రోజంతా కూడా కష్టపడి నేను గడ్డి పెంచి పోషించేది నేను, ఈ పాలన్నీ కూడా పుట్టలా పారపోసేస్తుందేమని చెప్పి రాజుగారికి చెప్పాడు అనమాట. మహారాజు గారు చెప్పారు, మహారాజా ఈ గోవు మాత్రం ఇలా పనిచేస్తుంది అని చెప్పాడు. వెంటనే మహారాజు గారు, ఈ గోవు మాత్రం ఇవాళ ఖచ్చితంగా పాలు ఇవ్వాల్సిందే, ఇది గనక పాలు ఇవ్వకపోతే నీకు శిక్ష పడుతుందని చెప్పాడు మహారాజు గారు. అయ్యో ఇటువంటి పని జరిగింది అని చెప్పి ఈసారి మాత్రం పాలు ఇవ్వకుండా చాలా జాగ్రత్తగా చూశాడు. అది రోజు మాదిరిగానే బ్రహ్మగారి అంశతో పుట్టింది ఆ గోవు ఉంది, అందులో ఉన్నది బ్రహ్మగారే, రోజు మాదిరిగానే పాలిచ్చేస్తుంది అనమాట. వెంటనే ఎక్కడ లేని కోపంతో మహారాజు గారు చెప్పినటువంటి మాట గుర్తొచ్చి గొడ్డలి దాని మీద విసిరిపోయాడు అనమాట. వెంటనే ఉత్తరక్షణం ఆ వల్మీకల నుంచి ఉన్నటువంటి మహానుభావుడు వెంకటేశ్వర స్వామి గోవుకి ఎక్కడ దెబ్బ తగులుతుందేమో అని చెప్పి, బ్రహ్మగారు కాదు అక్కడ గోవుకి దెబ్బ తగలకుండా చూసుకోవాలని చెప్పి, గోవును రక్షించాలని చెప్పి వెంటనే ఉత్తరక్షణం ఆ వాల్మీకంలోంచి బయటకు వచ్చాడనమాట. ఆ గొడ్డలు ఇక్కడ తగిలేసరికి ఏడు చెట్లు ఏడు తాడి చెట్ల మందం ఎంతైతే ఉంటుందో అంత ఎత్తు రక్తం చిమ్మిందనమాట. సప్తతాళ భేద సప్త తాడి చెట్లు ఎంత ఎత్తు అయితే ఉంటాయో అంత ఎత్తు రక్తం చిమ్మిందనమాట. వెంటనే ఆ స్వరూపం అంతటి రక్తం చూసేసరికి ఈ గోపాల బాలకుడు చనిపోయాడు అనమాట. వెంటనే అబ్బో ఇక్కడ ఇదెక్కడ విచిత్రమయ్యా అని చెప్పి రాజుగారు వచ్చాడు. ఈ గోపాల బాలకుడు కలేబరం కనిపిస్తానుంది. ఏమయ్యా, ఒక రాజు అయ్యి ఉండి నువ్వే గోపాల బాలకుని ఇంత శిక్ష వేస్తావా? గోవు పాలు ఇవ్వకపోతే ఆ గోపాల బాలకుడు నువ్వు మరణశిక్ష విధిస్తావా? ఇది ఎక్కడ ధర్మం అయ్యా? ఇది ఎక్కడ న్యాయం ఉందా? ఇది ఎక్కడ రాజ్యాంగంలో ఉందయ్యా? కాబట్టి నీకు మాత్రం నేను శిక్ష వేస్తున్నాను. ఏమిటో తెలుసా, నా యొక్క నువ్వు ఇతనికి ఇంత శిక్ష వేసావు కాబట్టి నువ్వు పిశాచమైపోదువుగాకని శపించాడు అనమాట. మహానుభావ, నేను పిశాచమైతే అవుతాను, కానీ నేను తెలుసో తెలియక తప్పు జరిగిపోయింది, నాకు శాప విమోచన ఇవ్వండి అయ్యా, నాకు శాప మార్గాన్ని అనుగ్రహించండి అయ్యా అని చెప్తే, సరే నేను ఎప్పుడైతే అలమేలు మంగమ్మని నేను వివాహం చేసుకుని తిరుమల తిరుపతి దేవస్థానం మీద కొలువుదీరి ఉండి శుక్రవారం పూట నాకు సింహాసనం అధిష్ఠించి ఆ కిరీటం మీద పెట్టుకుంటానో అప్పుడు నా తొలి దర్శనం అయ్యి గోపాల బాలకుడు అయిన తర్వాత నీకు శాప విమోచన అయిపోతుందయ్యా అని చెప్పాడు అనమాట. తక్షణం మహానుభావం అని చెప్పి ఈ పిశాచ రూపంలో ఉన్నటువంటి మహారాజు గారు ఆయన్ని నమస్కరించుకుని ఎవరి మార్గం వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట. వెళ్ళిపోతూ ఉండేసరికి ఒకసారి ఈ దెబ్బతోనే అక్కడే పక్కనే ఉండేటువంటి వకులమాత ఆశ్రమానికి వెళ్ళాడు అనమాట. తిరిగి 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 అమ్మ నాకు ఆకలి వేస్తుందమ్మని చెప్పి ఆ ఇంట్లో స్పృహ కోల్పోయాడు అనమాట. అయ్యో ఎంత ముద్దుగా ఉన్నాడో, వకులమాత చక్కగా ఆయనకి సబరీలు చేయించింది, నాకు పిల్లవాడే అన్నట్టుగా ఆయన సేవలు చేసింది. ఎక్కడిదయ్యా ఈ వకులమాత అంటే గతంలో యశోదామాత ఈ వకులమాత అనమాట. యశోదామాత ఎంతో కష్టంగా అల్లారి ముద్దుగా ప్రే పెంచుకుందనమాట. ఆవిడ కన్నబిడ్డ కాకపోయినా సరే కన్నబిడ్డ కంటే ఎక్కువగా. అందుకే కృష్ణుడి గారాభం అంతా ఎక్కడండి అంటే ఈ యొక్క వసుదేవుడి దగ్గర కంటే కూడా యశోదామాత దగ్గరే ఎక్కువ గారాభం అంతా కూడా.
పెద్దవి వెళ్ళిపోయిన తర్వాత నాయన ఇన్ని పెళ్ళిళ్ళు ఎనిమిది పెళ్ళిళ్ళు చేసుకున్నావురా కృష్ణ, నా చేతులతో నీ పెళ్లి చేసే భాగ్యం ఒక్కడే కల్పించలేదురా నాకు, ఒక్క పెళ్ళి కూడా నీ నా చేతులతో చూడొద్దా నేను, ఆ ఒక్క పెళ్ళి అయినా సరే నా చేతులతో చూ చూస్తాను, కనీసం నా చేతులతో చేసే అధికారం ఏమో ఏమంటే అమ్మా ఈ చేతులు ఈ చేతులతోనే నేను వివాహం చేసుకుంటా, కానీ ఈ జన్మలో నీకు అవకాశం లేదమ్మా, వచ్చే జన్మలో నువ్వే వకులమాతగా పుట్టి నాకు వివాహం వివాహానికి సంబంధించినటువంటి సమస్త రకాల కార్యక్రమాలన్నీ కూడా నీ చేతులతోనే చేయించుకుంటా నేను తప్పకుండా నాయన అని చెప్పి ఆ రోజున వకులమాతకి ఇచ్చినటువంటి వరం వరం చేత ఈ రోజున వెంకటేశ్వర స్వామిగా వెంకట శ్రీనివాసుడుగా వకులమాత దగ్గరికి వచ్చారనమాట. ఆవిడే యశోదాదేవి. యశోదేవ యశోదాదేవికి వచ్చిందనమాట. ఒక రోజున ఈ యొక్క శ్రీనివాసుడే ఆ యొక్క నారాయణపురానికి దగ్గరగా ఉండేటువంటి అరణ్య ఈ యొక్క అరణ్య ప్రాంతంలో విహరిస్తున్నాడు. అరణ్య విహరిస్తుండగా ఉద్యానవనం దగ్గర దగ్గరికి వెళ్ళాడనమాట. ఎంతో విచిత్రమైనటువంటి సంఘటన ఇది. ఒక రోజున ఆయన ఈ ఉద్యానవనంలో విహరిస్తూ ఉండగా అత్యంత సౌందర్యవతి అయినటువంటి ఈ యొక్క పద్మావతి దేవిని చూశారు. అలమేలుమంగ అలమేలుమంగని చూశారు, పద్మావతిని చూశారు. అబ్బో ఎంతగా మోహించారు. ఆవిడ కూడా ఈయన చూసిందనమాట. ఈయన చూసి ఇంతటి అందగాడు, ఇంత దివ్యమంగళ స్వరూపుడు, ఇంతటి వేదాంతమూర్తి, నేను ఎలాగైనా వివాహం చేసుకోని చెప్పి మనసులో కోరికగా ఉందన్నమాట. పక్కనే చెలికత్తెలు అడిగారు, ఎవరయ్యా నువ్వు ఇలా వస్తున్నావు అని చెప్పి అడిగారు. నేనా నేను పద్మావతి దేవి దగ్గర వచ్చానని చెప్పి మాట చెప్పేసరికల్లా అమ్మో మహారాణి గారి కూతురు, ఈయన తెలిసి తెలియక ఏదన్నా అల్లరి చిల్లర పనులు చేస్తే మనకి ఎంత అవమానం జరుగుతుందని చెప్పి అతన్ని రాళ్లతో కొట్టారనమాట. వెళ్ళిపోయాడు. మరుసటి రోజు మళ్ళా వచ్చాడనమాట. ఎలాగైనా సరే పద్మావతి నేను వివాహం చేసుకోని చెప్పి కోరికగా ఉంటే ఒక ఏనుగు ఆ పద్మావతి అమ్మవారిని తరుముకుంటూ వచ్చిందనమాట. తరుముకుంటూ తరుముకుంటూ వచ్చేసరికి వెంటనే శ్రీనివాసుడు కవిగుల్లో చిక్కుకుపోయింది పద్మావతి. వెంటనే ఆలింగనం చేసుకున్నారు ఈయన. ఆలింగనం చేసుకునేసరికి ఎలాగైనా సరే ఈయన్ని వివాహం చేసుకోవాలని చెప్పి ఆవిడ కోరికగా ఉంది. ఈవిడ్ని వివాహం చేసుకుని ఆవిడకి కోరికగా ఉందన్నమాట. ఆయనకి కోరికగా ఉంది. ఎలాగ మరి అని చెప్పి ఇంట్లో దిగాలుగా కూర్చునేసరికి ఏమిట్రా ఆయన అలా దిగాలు కూర్చున్నావు అంటే ఆయన చెప్పాడంట, అమ్మ పద్మావతి దేవిని నేను చూశాను, ఎంతో దివ్యమంగళ స్వరూపంతో ఉంది, నేను ఆయన ఆవిడని వివాహం చేసుకుంటానమ్మా అని చెప్పిందనమాట. తప్పకుండా చేసుకుందాం నాయన అని చెప్పి వివాహ ప్రయత్నాలన్నీ నేనే దగ్గరుండి చేస్తాను అని చెప్పి వకులమాత వెళ్ళిందనమాట. నారాయణపురం దగ్గరికి వెళ్ళేటప్పుడు అమ్మ ఒక్కదాని వెళ్తున్నావు బాగానే ఉంది, కానీ వెళ్ళేటప్పుడు భగవంతుడి యొక్క ఆశీస్సులు తీసుకో తల్లి అని చెప్పి వెంటనే వెళ్ళేటప్పుడు కపిల తీర్థంలో ఉండేటువంటి కపిలేశ్వర స్వామి వారి యొక్క ఆశ్రమానికి యొక్క దేవాలయానికి వెళ్ళి ఆయన ఆశీస్సులు తీయించుకుని బయలుదేరు. కపిలేశ్వరుడు మహాశక్తి సంపన్నుడు, ఆయన అనుగ్రహిస్తే నెరవేరనటువంటి కోరిక నెరవేరనటువంటి కార్యక్రమం ఏది ఉండదే తల్లి అని చెప్పాడనమాట. చక్కగా ఇద్దరు కూడా వకులమాత బయలుదేరింది. అటు నుంచి నారాయణపురం నుంచి ఆవిడ నారాయణపురం దగ్గరికి వెళ్ళిందనమాట. వకులమాత వకులమాత నారాయణపురం దగ్గరికి వెళ్ళి, అయ్యా మా వాడు ఉన్నాడు, పేరు శ్రీనివాసుడు, శ్రీనివాసుడు ఉన్నాడు కాబట్టి ఎంతో దివ్యమంగళ స్వరూపంతో ఉన్నాడు, మీ అమ్మాయిని మోహించాడట, వివాహం చేసుకోవాలనుకుంటున్నాడు అని చెప్పిందనమాట. ఈయన అమ్మ అమ్మాయి వెళ్ళి అమ్మగారు వెళ్ళారు, కానీ ఈయన మాత్రం ఒక ప్రయత్నం ఒక ప్రయత్నం కాదు కదా, అమ్మ వెళ్ళింది ఆయన ఒప్పుకుంటాడో లేదో, ఇటు నుంచి నరుకొద్దాం అని చెప్పి ఈయన కూడా ఒక ఎలుకరసాని వేషం ధరించాడనమాట. ఎలుకరసాని అంటే ఒక సోది చెప్పేదాని అవతార స్వరూపం అనమాట. సోది చెప్పేదాని అవతారం ధరించి ఈయన వెళ్ళాడనమాట. అమ్మ అయితే ఆకాశరాజుని మెప్పించవచ్చు, కాబట్టి నేను ఇటు నుంచి అమ్మాయి మనసులో ఏముందో తెలుసుకోవద్దు అని చెప్పి ఈవిడ దగ్గరికి వచ్చి ఈవిడ దగ్గరికి వచ్చాడన్నమాట. ఎలుకల సాని వేషంలో చక్కగా సోది చెప్పాడన్నమాట. చక్కగా సోది చెప్పి, అమ్మా నీ మనసులో ఉన్న కోరిక ఏమిటో చెప్పు అని చెప్పాడు. కోరికలు చెప్పు. పక్కనే సోది చెప్పడానికి వచ్చినప్పుడు చేతిలో ఒక పిల్లవాడిని వేసుకొచ్చాడనమాట. ఉన్నదేమో స్త్రీ స్వరూపంలో, చేతిలో ఏమో పిల్లవాడు అనమాట. బ్రహ్మగారిని పిల్లవాడి రూపంలో చేయించాడనమాట. మా సోది చెప్తాను కానీ ముందొక ముందైతే ఈ వీడికి అన్నం పెట్టండి అమ్మా, వీడు అన్నం తినకపోతే వీడు సక్రమంగా ఉండడు, ఎప్పుడు గోల చేస్తానే ఉంటాడని చెప్పాడు ఆయన. సరే, ఆకాశరాజు గారు ఆ ధరణి దేవి ఆ ధరణి దేవి కూడా చక్కగా పాయసాన్ని తెచ్చాడనమాట. వీడికి తినిపిస్తారేమనుకున్నారు. తప్పకుండా అమ్మ వీడికి ఒక మార్గం ఉందమ్మా, నేను తింటే కానీ వీడి కడుపు నిండదమ్మని చెప్పి ఆ పాయసం అంతా ఈయనే తినేశాడనమాట. ఈ పాయసం అంతా ఈయనే తినేసరికి, అయ్యో నువ్వు తినేస్తావేమిటమ్మా అన్నారు ఈవిడ. బో వీడికి మార్గం అదేనమ్మా, నేను తింటే వీడి కడుపు నిండిపోయినట్టే తల్లి అంటారు. అనేసరికి నిజంగానే కడుపు నిండింది, వీడి కడుపు ఈయన కడుపు నిండిపోయింది బ్రహ్మగారిది. ఎందుకంటే ఆయన నాభిగమంలోంచి ఉద్భవించాడు కదండి బ్రహ్మగారు. చక్కగా నేను ఒక చాట తీసుకురమ్మని చెప్పారు. చాట నిండా ముత్యాలు తీసుకొచ్చారనమాట. బంగారపు చాటలో చక్కగా ముత్యాలు తీసుకొచ్చారు. ఆ ముత్యాలన్నింటి కూడా మూడు రాసులు చేశారు. మధ్య రాసి మనసు నిలిపారనమాట. చక్కగా సోది చెప్తుంది. ఈ కర్ర ఆవిడ భుజం మీద పెట్టండి, అటు తీసి ఇటు పెట్టిందనమాట. ఈ చెయ్యి ఎలా మారుస్తుంది అలా మార్చి సోది చెప్పిందనమాట. ఎవరో కాదు తల్లి, నీ మనసులో ఉన్నటువంటి శ్రీనివాసుడే, చక్కగా ఆయన ఇచ్చి వివాహం చేయమ్మా అని చెప్పి ఈ ధరణిదేవి మనసులో కూడా చెప్పాడనమాట. సోది చెప్పేదాని వేషంలో వచ్చి ఇద్దరికి కూడా సక్రమంగా అయింది. అప్పుడు అక్కడి నుంచి ఆకాశరాజు గారు వస్తున్నారు. ఏమిటమ్మా అంటే, ఇప్పుడే వకులమాత వచ్చింది, వకులాదేవట, ఆయన్ని వివాహం చేసుకోవడానికి మన కుమార్తెని అడగడానికి వచ్చింది. అతనికి శ్రీనివాసుడు అనే కుమారుడు కుమారుడు ఉన్నాడట. మన కుమార్తెను కూడా ఇచ్చి వివాహం చేద్దామంటే ఇప్పుడే నేను సోది చెప్పించుకున్నాను నేను. ఈ సోది చెప్పే అమ్మాయి కూడా శ్రీనివాసుడి పేరు చెప్పింది. ఇద్దరికి మంచిడైన యోగ్యుడైనటువంటి వాడు శ్రీనివాసుడు కనుక మన ఇద్దరికి ఇచ్చి వివాహం చేద్దామని చెప్పి చెప్పింది అనమాట ఆవిడ. ఇద్దరు మాట్లాడుకున్నారు చక్కగా. కాబట్టి మాట్లాడుకునేసరికి ఇప్పుడు మరి వివాహం అన్ని పనులు పూర్తవ్వాలి కదా, ఎవరిని పిలుచుకున్నా మరి ఒక ఉన్నగాడు ఒక్కనా ఒక్కగానొక్కడు. సరేనమ్మా, మేము ఎప్పుడే శుభలేఖ రాసి మీ ఇంటికి పంపిస్తాం, అలాగే మీరు కూడా శుభలేఖ రాసి మా ఇంటికి పంపించండి అనుకున్నారనమాట. ఈ యొక్క ఒకళ్ళ మాత ఇంట్లో అందరూ సమావేశమయ్యారు. చక్కగా శుకమహర్షి వచ్చారు, నారద మహాముని వచ్చారు, సమస్తమైనటువంటి దేవతామూర్తులు అందరూ వచ్చారనమాట. అయ్యా మనం వివాహానికి బయలుదేరదాం. చక్కగా వివాహానికి బయలుదేరేటప్పుడు ముందుగా లగ్నపత్రిక రాసుకోవాలి కదా. లగ్నపత్రిక ఎప్పుడు రాసుకుందాం, ఎప్పుడు విశేషం చేద్దామని చెప్పి లగ్నపత్రిక అంతా రాశారు. ఇటు నుంచి లగ్నపత్రిక తీసుకెళ్ళి వారికి ఇచ్చారు, వారి నుంచి లగ్నపత్రిక తీసుకొచ్చి ఇటు ఇచ్చారనమాట. ఇటు ఇచ్చేసరికి చాలా శుభశకునం. చక్కగా మరి ఇద్దరి జాతకాలు పరిశీలించాలి. చక్కగా పరిశీలించాలంటే ఎప్పుడు బృహస్పతుల వారు వచ్చారనమాట. దేవగురు బృహస్పతి వచ్చారు. ఇద్దరి జాతకాలు ఇవ్వండి, అమ్మాయి నక్షత్రం ఏద అమ్మాయి నక్షత్రం ఏదన్నారు. అమ్మాయి నక్షత్రం మృగశీర్ష నక్షత్రం, అబ్బాయి నక్షత్రము శ్రవణ నక్షత్రం. అబ్బో శ్రవణ నక్షత్రము మృగశీర్ష నక్షత్రమా, వీరిద్దరు అసలు దంపతులేనండి. దంపతులుగా ఈ జన్మలో తాళి కట్టడానికి సిద్ధంగా ఉన్నారు తప్ప గత జన్మ నుంచి వీరిద్దరు దంపతులే. ఇద్దరి తాళి కట్టడం మాత్రమే తరువాయి అనమాట. మృగశిర నక్షత్రము శ్రవణ నక్షత్రము చాలా అత్యద్భుతమైనటువంటి నక్షత్రాలు అనమాట. వెంటనే వివాహానికి శుభలేఖలు పంచారు, అందరికీ పంచిపెట్టేశారు అన్నమాట. శుభలేఖలు అందరూ కూడా పట్టి పంచిపెట్టేశారు. చక్కగా నాయన మనం వివాహానికి బయలుదేరుతున్నాం. వివాహానికి బయలుదేరేటప్పుడు ముందుగా మనం ఎక్కడైనా సరే ఒక దేవత, కులదేవతను అర్చన చేయాలి. అర్చన చేద్దామని చెప్పి అక్కడే వరాహస్వామి దేవతనికి పక్కనే రావ చెట్టుకి వేప చెట్టుకి రావ చెట్టుకి పూజ చేశారనమాట. పూజ చేసేసరికి పక్కనే బ్రహ్మగారు వచ్చి ఒక మాట చెప్పాడనమాట. నాయన, వేదం తెలుసుకున్న వాడికి ఒక మాట చెప్తున్నాను, ఇలా పూజ చేసిన తర్వాత అందరికీ భోజనాలు పెట్టకుండా వెళ్ళకూడదురా, కాబట్టి ఈ జన్మలో శ్రీనివాసుడు ఉన్నారు, వెళ్ళకూడదు నాయన అని చెప్పాడు అనమాట. నువ్వు బాగానే చెప్పావయ్యా బ్రహ్మ, ఇంతమంది భోజనాలు పెట్టాలి, ఎక్కడి నుంచి నేను తీసుకురాను సామాగ్రి? కాబట్టి భోజనాలు పెట్టాలన్నా పెళ్ళి అడుగాలన్నా ఒక రూపాయినా ఉండద్దు. లక్ష్మీదేవి నా దగ్గర లేదు, ఎక్కడ కొల్హాపురంలో కూర్చుంది, ఆవిడ అడ్రస్ నా దగ్గర సక్రమంగా లేదు, ఎక్కడి నుంచి వెళ్ళి నేను కాల్ చేయనా, ఈమెయిల్ చేయనా, మెయిల్ చేయనా, ఏం చేయను? లక్ష్మీ నా దగ్గర ఉంటే ఇటువంటి ఇబ్బంది వచ్చేది కాదు. పైగా మా ఆవిడ దగ్గరికి అప్పు అడుగుదామంటే రెండో పెళ్లి చేసుకుంటున్నావు, దానికి నా దగ్గర అప్పు అడగడానికి వచ్చామని చెప్పి ఆవిడ కోపగిస్తాను కోపగిస్తాను నేనేం చేయను చెప్పేసరికి ఏం లేదయ్యా, నీ పక్కన ఉన్నాడు కుబేరుడు, ఆయన అప్పు అడగవయ్యా అని చెప్పాడు అనమాట. అప్పు అడగమంటావా, సర్లే అప్పు అడుగుదాం స్వామి అని చెప్పి కుబేరుని పిలిచారన్నమాట. నాయన, నాకు ఇంతకాలం పద్నాలుగు లక్షల రామమాడల్ని అప్పుగా ఇప్పించమని చెప్పారు. స్వామి అప్పుగా ఇస్తాను కానీ ఒక చిన్న సందేహం, కలియుగంలో ఒక అప్పు ఎవరికైనా ఇవ్వాలంటే ముగ్గురు సాక్షులు ఉండాలి కదా, ప్రామిసరీ నోటు రాయించుకోకుండా ఎవరు ఉండకూడదు కదా, మరి ముగ్గురు సాక్షులు ఎవరని చెప్పారు. ముగ్గురు సాక్షుల మొట్టమొదటి అశ్వత్థ వృక్షం, తర్వాత వరాహస్వామి, తర్వాత కోనేరు అనమాట. ఆ కోనేటి ముగ్గురు సాక్షులుగా పెట్టి ఆ వరాహస్వామి క్షేత్రం కింద ఆ పత్రాన్ని రాయించుకుని వెంకటేశ్వర స్వామి సంతకం పెట్టి వరాహస్వామి పీఠం కింద పెట్టారన్నమాట. ఇప్పటికీ ఉంటుందన్నమాట ఆ యొక్క తాళపత్ర గ్రంథం. అక్కడ సాక్ష్యంగా ఇచ్చారు. పద్నాలుగు లక్షల రామమాడల్ని ఈ యొక్క వివాహానికి అప్పుగా తీసుకున్నారన్నమాట. వెంకటేశ్వర స్వామి వివాహానికి అప్పుగా తీసుకున్నారు, బాగానే ఉంది. మరి వడ్డీ ఎప్పుడు కడతావయ్యా? కలియుగంలో ధర్మం కదా, వడ్డీ ఎప్పుడు కడతావయ్యా అన్నారు. వడ్డీనా? ఈ కలియుగాన్నమంతా కూడా నీకు వడ్డీ కడతానే ఉంటానయ్యా, పాపాత్ములు చేసినటువంటి ధనంతో కాకుండా పుణ్యాత్ములు చేసినటువంటి ధనంతో నీకు వడ్డీ కడతా ఉంటానని చెప్పారనమాట. చక్కగా భోజన కార్యక్రమాలన్నీ మొదలు పెడుతున్నారు. మొదలుపెట్టా ఉండేసరికి మరి భోజన పాత్రలు ఉండద్దు, మరి ఇంతమంది భోజనం చేయాలి, అక్కడికి రానటువంటి స్వరూపం లేదనమాట. పరమే కైలాసం ఖాళీ అయిపోయింది, వైకుంఠం ఖాళీ అయిపోయింది, సత్యలోకం ఖాళీ అయిపోయింది, స్వర్గలోకం ఖాళీ అయిపోయింది. యక్ష గరుడ గంధర్వ కిన్నెర కింపురుష దేవతలు మొత్తం వేంచేశారనమాట. వేంచేసి శ్రీనివాసుడి కళ్యాణం చూద్దామని వస్తున్నారే. మరి ఇంతమందికి భోజనాలు పెట్టాలి, మరి డబ్బులైతే ఉన్నాయి, మరి షామియానా సప్లైర్స్ లేవు కదా, మరి ఇంతమంది భోజనం పెట్టాలి కదా, ఎలా భోజనం పెడతావే అని చెప్పారు. ఏమి చేస్తామయ్యా, ఈ క్షేత్రంలో ఉండేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండేటువంటి కొన్ని కొన్ని తీర్థాలు ఉన్నాయి చూసావా, పాండవ తీర్థము, ఈ కొన్ని కొన్ని తీర్థాలు ఉన్నాయి. ఆ తీర్థాలలోనే మీరు వెళ్ళి ఒక చోట అన్నం వండండి. స్వామి పుష్కరంలో అన్నం వండారనమాట. ఆ రోజున ఈ యొక్క పాలధారల నుంచి కొన్ని కొన్ని క్షేత్రంలో ఒక రోజున చింతపండు ఒక గుండంలో చింతపండు రసాన్ని పిసిగారు, ఇంకొక క్షేత్రం ఇంకొక గుండంలో పులుసు వండించారన్నమాట, ఇంకొక గుండంలో పాయసాన్ని వండించారన్నమాట. అంటే అంతమంది వచ్చారన్నమాట. స్వామి పుష్కరణంతా కూడా అన్నపు రాశి చేసి ఆ రోజున పుష్కరణలో అన్నం వండారనమాట. వీళ్ళందరూ కూడా అందరూ చక్కగా భోజనం చేశారు. భోజనం చేసిన తర్వాత వివాహానికి వచ్చారనమాట. వివాహానికి వచ్చిన తర్వాత ఆయన ప్రవర చెప్పమన్నారు. విశేషమైనటువంటి ప్రభవర ఆ యొక్క అమ్మవారి ప్రవర చెప్పారు, అయ్యవారి ప్రవర చెప్పారు. చక్కగా జీలకర్ర బెల్లం పెట్టారు స్వామివారు, మంగళసూత్ర ధారణ చేశారు పద్మావతి దేవి మెడలో. అంతా మంగళసూత్ర ధారణ చేయడానికి మాత్రం అయ్యవారు మాత్రం కొద్దిగా దిగాలుగా ఉన్నారనమాట. ఏమయ్యా వెంకటేశ్వర దిగాలుగా ఎందుకున్నావంటే, అందరూ వచ్చారు, శివుడు వచ్చాడు, పరమేశ్వరుడు వచ్చారు, పార్వతీదేవి వచ్చింది, యక్ష గరుడ గంధర్వ కిన్నెర కింపురుష అందరూ దేవి వచ్చారు. కానీ నా ఫస్ట్ వైఫ్ మాత్రం రాలేదే, లక్ష్మీదేవి లేకుండా నేను ఎలా పెళ్లి చేసుకోనయ్యా, ఆవిడ లేకపోతే నాకు పెళ్లి చేసుకోవాలని వినిపించట్లేదయ్యా అంటే, ఈ బుద్ధి జ్ఞానం ఉందక్కర్లేదు నీకు, రెండో పెళ్లి చేసుకుంటున్నా చెప్పి మొదటి భార్యని పిలుస్తావయ్యా, ఆవిడ వస్తుందా నేను మాత్రం పిలిస్తే మాత్రం, లక్ష్మికి నేనంటే చాలా ప్రీతయ్యా, ఎక్కడ ఏ స్వరూపంలో ఉన్నా సరే నన్ను తలుచుకోకుండా ఉండదు ఆవిడ. అయ్యగారికి జ్వరం వచ్చిందని చెప్పి ఆవిడ పరుగు పరుగున వస్తుందని చెప్పమన్నాడు అనమాట. అబద్ధమే చెప్పారు. కానీ అయ్యగారికి జ్వరం వచ్చిందమ్మా, ఒంట్లో బాగోలేదు, కళ్ళు తిరిగి పడిపోయారని చెప్పు, ఉత్తక్షణం పరుగు పరుగున వస్తుందని చెప్పారన్నమాట. ఈ మాట తీసుకెళ్ళి కొల్హాపురంలో నివసించిన అమ్మవారికి చెప్పారు వీళ్ళు. అమ్మవారు పరుగు పరుగున వచ్చిందనమాట. ఇక్కడ తెలుసుకుంది చాలా శుభవార్త తెలుసుకుందనమాట. అయ్యో ఎంత మహద్భాగ్యమో, మా ఆయన పెళ్ళి నేనే చూడాలని చెప్పి ఆవిడ కొద్దిగా మనసులో ఆనందాన్ని పొందిందనమాట. ఎందుకంటే ఈ జన్మలో పద్మావతి దేవి గత జన్మలో ఆ లక్ష్మీదేవి సీతాదేవిగా ఉన్నప్పుడు వేదవతీదేవిగా ఆవిడకి సహాయం చేసిందనమాట. వేదవతిగా, ఎందుకంటే వేదవతి సీత ఒకే స్వరూపంలో ఉంటారనమాట. రావణాసురుడు సీతమ్మవారిని అపహరించినప్పుడు ఆ యొక్క సీతమ్మవారిని అపహారం చేసినప్పుడు వేదవతి స్వరూపంలో ఆవిడకి సహాయం చేసిందనమాట. అప్పుడు రామచంద్రమూర్తి ఇచ్చారన్నమాట వరం, నన్ను వివాహం చేసుకోవాలి అంటే ఈ జన్మలో కుదరదు, కానీ వచ్చే జన్మలో నువ్వే పద్మావతిగా జన్మిస్తావు, ఆ వేదవతి స్వరూపమే పద్మావతిగా జన్మిస్తుంది, అప్పుడు నీకు వివాహం చేసుకుంటానని చెప్పి లక్ష్మీదేవికి ఆ వేదవతికి ఇచ్చినటువంటి మాట అన్నమాట. ఆ వృత్తాంతమంతా ఆవిడ గుర్తొచ్చింది. పర్వాలేదులే స్వామి, నీ వివాహం ఈ సందర్భంగానే చూడగలుగుతున్నా అని చెప్పి ఆవిడ కూడా సంతోషించింది అనమాట. సకల గుణాభిరాముడు, సకల గోదాంధరాముడు, మహాశక్తి సంపన్నుడు, కలియుగంలో కలవు శ్రీ వెంకటేశ్వర, కలియుగంలో ఎంతోమంది భక్తులకి దర్శన మార్గాన్ని చూపించేటటువంటి మార్గదర్శకుడు అనమాట ఆయన. మహాశక్తి సంపన్నుడు కనుక వెంకటేశ్వర స్వామి కలియుగంలో అడుగుపెట్టిన కారణం కూడా లక్ష్మీదేవి. లక్ష్మీదేవి లేకపోతే ఏముంటుంది అది? వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించనం వెంకటేశ సమోదేవన భూతోన భవిష్యతి. వెంకటేశ్వర స్వామి అవతార విశేషం అందరిని అనుగ్రహిస్తుందన్న కారణం మహాలక్ష్మీదేవే. ఆవిడ సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధిక వర్జితాయ నమో నమః. అప్పుడు ఇంత శక్తి స్వరూపంగా ఆవిడ కోరిన భక్తుల్ని అనుగ్రహిస్తూనే ఉంటుందన్నమాట. కాబట్టి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా సమస్త మానవాళికి అందాలని చెప్పి ఆ జగదంబ యొక్క పాదపద్మాల బట్టి నమస్కరిస్తూ శ్రీ గురుభ్యో నమో నమః. కాబట్టి కలియుగంలో కుబేరుడి చేత వడ్డీ వడ్డీ ఆయన అప్పు తీసుకున్నారనమాట. అప్పు తీసుకున్న వెంటనే మరి ఈ వడ్డీ ఎప్పుడు కడతావయ్యా అంటే, కలియుగంలో నా హుండీలో వేసిన ద్రవ్యమంతా వడ్డీ కట్టేస్తాను అని చెప్పారనమాట. కలియుగాంతం వరకు కూడా. ఎందుకంటే ఇక్కడ డబ్బులు ఇక్కడే, అక్కడ డబ్బులు అక్కడే అనమాట. ఇక్కడ భూలోకంలో తీసుకున్నాను కనుక ఈ డబ్బులంతా కూడా స్వర్గలోకానికి వెళ్ళి నేను కడతానని చెప్పట్లా. కలియుగంలో ఎంతవరకు ఉంటానో అంతవరకే అనమాట.
స్వామి చెప్పేదేమిటయ్యా అంటే, కలియుగంలో ఒక శుభకార్యం తలపెట్టావంటే అప్పు చేయకుండా ఏ మానవుడు ఉండడయ్యా. అప్పు చేయాలి కాబట్టి కాబట్టి అప్పు చేసిన వాడు అంటే అప్పులు చేయమని కాదు అంతరార్థం. ఎటువంటి శుభకార్యం చేసినా సరే తన డబ్బులు ఒక రూపాయి కాసైనా ఖర్చు పెట్టకుండా రేపు ఇస్తాలే అని ఎవరైనా ఉంటారు కదా. అప్పులు చేయకుండా కలియుగంలో శుభకార్యాలు కావయ్యా అని చెప్పి మొట్టమొదటి ఆదర్శమూర్తి కలియుగంలో వెంకటేశ్వర స్వామి. అందరికీ అప్పులు చేసే వాళ్ళందరూ వెంకటేశ్వర స్వామి ఆదర్శమని కాదు ఇక్కడ. కలియుగంలో అప్పులు చేయకుండా ఏ మానవుడు ఉండడయ్యా అని చెప్పడానికి అనమాట. అందుకే ఆయన వడ్డీ కాసుల వాడు అనమాట. వడ్డీ కాసుల వాడు ఎందుకంటే అంటారంటే మనం చేసిన ప్రతిదానికి వడ్డీ పడతానే ఉంటారు. కలియుగంలో ఒక పాపం చేసావు, దానికి వడ్డీ పడుతుందన్నమాట. నీకు పాపం చేయకుండానే ఉండు. పాపం కనుక చేసావా దానికి రెట్టింపు వడ్డీ పడుతుంది, అది రెట్టింపు శిక్ష నీకు పడుతుంది అనమాట. అలాగే పుణ్యం చేసావా, ఏ వ్యక్తికైనా దానం చేసావా దానికి కూడా వడ్డీ పడుతుంది అనమాట. ఈ పుణ్యాన్ని నీకు సుఖంగా మార్చి నేను ఇస్తాను. అలాగే పాపం చేసావా దాన్నే నీకు పాపంగా మార్చి కష్టంగా నేను ఇస్తాను అనమాట. కాబట్టి వడ్డీ కాసుల వాడు అనమాట. వడ్డీ కాసుల వాడు ఎందుకంటారు అంటే వెంకటేశ్వర స్వామి ప్రతి ఒక్క మనం చేసేటటువంటి పాపాలని పుణ్యాలను లెక్క పెట్టుకుని ఉంటూ ఉంటాడు అనమాట. చిత్రంగా ఉంది, గుప్తంగా లెక్కలేసుకునేవాడు వెంకటేశ్వర స్వామి. కాబట్టి అంతటి వడ్డీ కాసుల వాడుగా ఆయనే కొలువుదీరి ఉంటాడు అనమాట. కలవు శ్రీ వెంకటేశ్వర. శ్రీ గురుభ్యో నమో నమః.